మళ్ళీ మనం అక్కడ ఎక్కాం అనుకో బండి ఆగి మళ్ళీ.
రోజు అందరూ ఉండాలి. చెప్పేది అర్థం చేసుకో. అమ్మా రండి.
ఆంధ్రప్రదేశ్లో ఈ ఉక్కు పరిశ్రమ వచ్చిన తర్వాత ఎంతో మంది త్యాగాలతో ఏర్పడినటువంటి పరిశ్రమ, ఎంతో మందికి ఉపాధి ఆదాయాలు పెంచినటువంటి పరిశ్రమ. విశాఖ అనగానే గుర్తొచ్చేటువంటిది విశాఖ స్టీల్ ప్లాంట్.
అని ఆయన చేసి లేపే
అలాంటి ప్లాంట్ గతంలో కూడా నేను పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే ఉండేటప్పుడు స్టీల్ ప్లాంట్ కూడా పరిధిలో ఉండేది. అప్పుడు కూడా బిఎఫ్ఆర్కి వెళ్తాం. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లోనే దాన్ని అడ్డుకోవడం, వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఆ రోజు ఎర్రన్నాయుడు గారు కూడా కేంద్రంలో ఉండటం, ఇది ఒకసారి గుర్తు చేస్తున్నాను.
అలా ఉండు.
మరి గత కొంతకాలంగా మీకు తెలుసు, ప్లాంట్ అనేటువంటిది ఒక ప్రైవేటు పరం అవుతుంది, నష్టాల్లో ఉంది. ఈ పరిరక్షణ కోసం అనేక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో గత పాలకులు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఆ భూములు అమ్మాలనేటువంటి ప్రయత్నం చేశాడు.
అని ఆ లోగోలు పైకి లేపే.
అంటే ఇంక పరిశ్రమ మూతపడుతుంది, 7,000 ఎకరాలు ఎవరైతే ఇక్కడ ఉండేటువంటి రైతులు భూములు ఇచ్చి ఆ ప్లాంట్కి వస్తే ఇక్కడ మా జీవితాలు బాగుంటాయనేటువంటి ఉద్దేశం ఇచ్చినటువంటి భూముల్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకుందాం అనేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ పరిశ్రమని నిలపాలనేటువంటి ఆలోచన చేయలేక ప్రభుత్వం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా ఒకటే చెప్పాం, ప్లాంట్ పరిరక్షణే మా ధ్యేయం అని చెప్పి ఆ రోజు చెప్పాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాం, అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా ఇది ఒక బాధ్యతగా తీసుకున్నాం. దానిలో భాగంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు అవ్వంగానే ముందు 1650 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఫుల్ కెపాసిటీతో ప్లాంట్ రన్ అవడం ప్రారంభమైంది. ప్లాంట్ మూతపడుతుంది అనేటువంటి పరిస్థితి నుంచి ముందు ప్లాంట్ రన్ చేసేటువంటి పరిస్థితి తీసుకురావడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే పవర్కి సంబంధించినటువంటి బిల్స్ 3 నెలలకు ఒకసారి కట్టేదానికి 6 నెలల వరకు పరిమితినిచ్చింది. అంటే ఒక 100 కోట్లు ఈ రాష్ట్రం నష్టపోతున్నా స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలనేటువంటి ఒక చిత్తశుద్ధి అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికి ఉండటం అనేటువంటిది మీకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. మరి నిన్న జరిగింది కేంద్రంలో కేంద్ర క్యాబినెట్కి ఈరోజు ఆర్థిక సంఘం ఏదైతే సిఫార్సు చేసిందో
వాయిస్ అలా తీసుకోవడమే రాలేదు.
క్యాబినెట్ ఆమోదం పొందుతూ 10,300 కోట్లని అనౌన్స్ చేయడం జరిగింది. అంటే మొత్తం 11,500 కోట్ల రూపాయలు ఈరోజు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం, స్టీల్ ప్లాంట్ మరలా పూర్వవైపు తీసుకుని రావడం కోసం, ఆ ప్లాంట్ రివైవ్ కోసం ఈరోజు
ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక సమస్యగా మనం ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని ప్రతి ఒక్క భారతీయుడు కూడా, అతి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ఆ నినాదాన్ని తీసుకోవడానికి, ఇది ఒక ప్రాంతీయ నినాదం కాదు, విశాఖపట్నంకి చెందింది కాదు, ప్రతి ఒక్క ఆంధ్రుడు కూడా 32 మంది ఎవరైతే చనిపోయిన వారి మహావీరులు వాళ్ళ జ్ఞాపకంగా ఈరోజు మనం విశాఖ స్టీల్ ప్లాంట్ని మనం నిర్మించుకొని ఆ రోజు నుంచి పోరాటాలు చేస్తూ నిలదొక్కుకొని వచ్చిన మన విశాఖ స్టీల్ ప్లాంట్కి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా నిన్న ఈరోజు 10,300 కోట్లు ఈరోజు ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వం ద్వారా, అతి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా, ఉప ముఖ్యమంత్రులు మన శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు క్యాబినెట్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంది. ఏదైతే వెంటిలేటర్ మీద ఉంటూ ఈరోజు నడక నేర్చుకుంటున్న మన విశాఖ ఉక్కు, నాకు తెలిసి ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మన కూటమి ప్రభుత్వం ద్వారా నిలదొక్కుంటుంది అని చెప్పేసి ఒక నమ్మకంతో ఈరోజు ఆనందంగా ప్రతి ఒక్కరూ కూడా కూటమి నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడికి చేరి చాలా ఆనందంగా సంక్రాంతి అయిపోవడం కాదు, ఈ రోజు నిజమైన సంక్రాంతి వచ్చిందని చెప్పి మేమందరూ కూడా భావిస్తూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రాంతంలో ఈ ఆనందోత్సవాలు, ఈ ఉత్సవాలకి ప్రధానమైనటువంటి కారణం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ. అది ఒక ఎన్డీఏ వల్ల అవుతుందని అనుకున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చొరవతో నరేంద్ర మోడీ గారు నిన్ననే ఏదైతే క్యాబినెట్ ఆమోదం పొంది ఒక రివైవల్ ప్యాకేజ్కి 10,000 కోట్ల పైగా ఈరోజు అనౌన్స్ చేయటం, ఈ ప్రభుత్వం రాగానే ముందు ఒక ఫుల్ కెపాసిటీతో ప్లాంట్ రన్ అవ్వాలనే ఉద్దేశంతో 1650 కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పవర్కి సంబంధించినటువంటి అంశాలు 3 నెలలు కాదు 6 నెలలైనా పవర్ బిల్స్ పే చేసేటట్టుగా వెసులుబాటు కలిగిస్తూ ఒక 100 కోట్ల నష్టం రాష్ట్రానికి ఉన్నప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ అనేటువంటిది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో పుట్టుకొచ్చినటువంటి ప్లాంట్. ఇది ఒక సెంటిమెంట్ మా ప్రాంతంలో. ఈ ప్రాంతంలో ఉద్యోగ వర్గాలే కాదు, వ్యాపార వర్గాలే కాదు, ఇక్కడ ఉండే ప్రజలందరికీ కూడా స్టీల్ ప్లాంట్ అనేటువంటిది మా హక్కు అనేటువంటి ఒక సెంటిమెంటు. అలాంటి సెంటిమెంటు గత కొన్ని నెలలుగా ఒక అభద్రతా భావం, ప్లాంట్ ప్రైవేటు పరం కానుందని, ప్లాంట్ మూతపడుతుందనేటువంటి భావంలో మన ప్రాంత ప్రజలందరూ ఉండేవాళ్ళు. గత పాలకుడు జగన్మోహన్ రెడ్డి ఆ భూములు కూడా అమ్మాలని చూశారు. స్టీల్ ప్లాంట్ సేకరించి ఎంతోమంది భూములు దానం చేసినటువంటి భూముల్ని అమ్మాలని చూసేటువంటి పరిస్థితులు గత ప్రభుత్వం ఉంటే, ఆ ప్లాంట్ని తప్పనిసరిగా మరలా రన్ చేయాలి, దాని లాభాల బాటలో నడిపించాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉండటం, దానికి నరేంద్ర మోడీ గారి సహకారం కూడా ఈరోజు మరి జరిగినటువంటి నిన్న ఏదైతే క్యాబినెట్ ఆమోదం పొంది 10,000 కోట్ల పైగా ఈరోజు రివైవల్ ప్యాకేజీని అనౌన్స్ చేయడం ద్వారా రాబోయే కాలంలో ఇంకా స్టీల్ ప్లాంట్ తప్పనిసరిగా మరలా పట్టాలు ఎక్కుతుంది అనేటువంటి భావం కలుగుతుంది. మా ప్రభుత్వం వచ్చే నాటికి వెంటిలేటర్ పైన ఉంది స్టీల్ ప్లాంట్ అంశం. 1650 కోట్లు ఇచ్చి ఆక్సిజన్ మీద తీసుకుని రావడం జరిగింది. ఈరోజు ఈ అనౌన్స్మెంట్తో పేషెంట్ నడిచి హాయిగా తిరిగే పరిస్థితి వచ్చే పరిస్థితి ఏర్పడిందంటే, ఈరోజు ఏదైతే గతంలో ఉండేటువంటి ఒక్క ఎగ్జాంపుల్ చాలు ఈ రాష్ట్రంలో పాలన ఏ రకంగా ఉన్నదనేటువంటి అంశం తెలియడానికి. రాష్ట్రం అన్ని రకాలుగా అన్ని వ్యవస్థలు నాశనం చేసేటువంటి పరిస్థితిలో గత 2019 2024 కాలంలో రాష్ట్రం అన్ని రకాలుగా నష్టపోయింది. అటు అమరావతి ఆగిపోయింది, పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయింది, పెట్టుబడులు ఈ రాష్ట్రంలో రాలా, ఉన్న పెట్టుబడులు పోయి ఉన్న పరిశ్రమలు మూతపడే పరిస్థితి వచ్చినాయి. అలాంటి స్టీల్ ప్లాంట్ లాంటి ఒక ప్రధానమైనటువంటి కర్మాగారం కూడా ఇబ్బందుల్లో ఉంటే దానిపైన కూడా స్పందించలేనటువంటి పరిస్థితి గతంలో ఉంటే, ఈరోజు ప్రతి ఒక్కటి మన బాధ్యతగా తీసుకొని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రతి అడుగుకి కూడా ఏ అంశానికైనా సరే మొన్ననే వచ్చారు, అనేక పెట్టుబడులు విశాఖపట్నానికి వచ్చి నరేంద్ర మోడీ గారి చేతుల మీద శంకుస్థాపనలు జరగడం జరిగింది. ఇవన్నీ కూడా శుభపరిణామం. లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఆర్థికంగా రాష్ట్రం నిలదొక్కునేటువంటి పరిస్థితి వస్తుంది. వచ్చినటువంటి హామీలు నెరవేర్చే క్రమంలో అనేక అంశాలు ఈరోజు రాష్ట్రానికి ఆదాయ వనరులు సమీకరించుకోవడానికి కేంద్ర సహకారం ఏ రకంగా కావాలో అన్ని రకాల సహకారాలు అందుతున్నాయి. దానిలో మరలా ఒక ఎగ్జాంపులే ఈరోజు స్టీల్ ప్లాంట్కి మరి ఈ రివైవల్ ప్యాకేజ్ కింద వేలాది కోట్లు మరి ఈరోజు కేంద్రం నుంచి ప్రకటన చేయడం, అందరూ కూడా మరి నరేంద్ర మోడీ గారికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ అందరి ద్వారా. చేయడంలో చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అయ్యారు. నరేంద్ర మోడీ గారికి మన అందరి తరపున ధన్యవాదాలు తెలుసు. అందుకని ఒక సంబరాల్లో ఈరోజు ప్లాంట్ కార్మికులే కాదు, విశాఖపట్నంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి తెలుగువాడు కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఒక నినాదం ఏదైతే ఉందో, ఒక సెంటిమెంట్ ఏదైతే ఉందో, దీనిపైన ప్రభుత్వం, ఎందుకంటే ఇప్పటికే అనేక అంశాలు గతంలో గత పాలకులు చేసినటువంటి నిర్వాహకం వల్ల ఒకవైపు పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయింది, అమరావతి ఆగిపోయింది, పెట్టుబడిదారులు పారిపోయినారు, కొత్త పెట్టుబడిదారులు ఈ రాష్ట్రానికి రాని పరిస్థితిలో ఉండేటువంటి క్రమం నుంచి ఇటీవల కాలంలో ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చి 2 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి శంకుస్థాపన, ఈ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు మరలా నిధులు కేటాయింపు కానీ, అమరావతికి నిధులు కేటాయింపు కానీ, మరి ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒక పాలనా దక్షత ఉన్నటువంటి వారు అనుభవశాలి కానీ ఉన్నప్పుడు డెఫినెట్ గా మళ్ళీ రాష్ట్రం ఆర్థికంగా ముందుకెళ్లేటువంటి పరిస్థితి రావడానికి దోహదపడింది. ఈరోజు స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఒక్క మాటలో చెప్పాలంటే, మన ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళా ఈ రాష్ట్రంలో అధికారంలో రాకముందు వెంటిలేటర్ పై ఉండేది. 1650 కోట్ల నిధులు ప్రభుత్వం రాగానే ఇచ్చి ఆక్సిజన్ మీదకి వచ్చింది. ఈరోజు ఈ 10,000 కోట్లు ఏదైతే అనౌన్స్ చేశారో మరలా పేషెంట్ నేరుగా నడిచి పరిగెత్తగలిగేటువంటి పరిస్థితి ఈరోజు స్టీల్ ప్లాంట్ విషయంలో జరిగింది. అందుకని ఒక ఆనందోత్సాహాల పైన మా ప్రజలు కానీ, ముఖ్యంగా మా నాయకులు కానీ, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కానీ అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. రాత్రి ప్రకటన మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. మరి వారికి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన నియోజకవర్గ ప్రజల తరఫున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.